కస్టమర్లకు good news. అవును, బ్యాంక్ కస్టమర్లకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఒకవేళ. ఎందుకంటే లోన్ ప్రీ క్లోజ్ ఛార్జీలు ఇక్కడ నుంచి అయితే ఉండవని చెప్పేసి ఆర్బీఐ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే లోన్ తీసుకుని డబ్బులు ఉన్నాయని చెప్పేసి ముందుగానే కట్టేద్దాం అనుకున్నప్పుడు బ్యాంకులు ఏం చెప్తాయంటే ముందుగా కట్టేసినందుకు ఎంతో కొంత 1% 2% అడిషనల్గా అదనంగా డబ్బులు కట్టాలని చెప్పేసి కోరుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి అటువంటి అయితే ఉండవని చెప్పేసి ఆర్బీఐ అయితే ప్రతిపాదన అయితే తీసుకొచ్చింది. అమల్లోకి వచ్చిందంటే కస్టమర్లకు అయితే హ్యాపీ అనమాట. గడువుకు ముందే రుణం తిరిగి చెల్లించే వారి నుంచి ముందస్తు చెల్లింపు ఛార్జీ లేదా జరిమానా వసూలు చేయకూడదని ప్రతిపాదిస్తూ ఆర్బీఐ ఒక ముసాయిదా పత్రాన్ని జారీ చేసింది. చాలామంది వివిధ అవసరాల కోసం బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటారు. ఈఎంఐల రూపంలో తిరిగి చెల్లిస్తూ ఉంటారు. రుణం రకాన్ని బట్టి ఈఎంఐల సంఖ్య ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఎక్కువ ఆర్థిక భారం పడకుండా అన్ని ఈఎంఐలు కట్టి రుణం తీరుస్తారు. మరికొంతమంది డబ్బు చేతిలోకి రాగానే కాలపరిమితికి ముందే బ్యాంక్ లోన్ క్లియర్ చేస్తారు. ఇలా ముందుగా చెల్లించడాన్ని లోన్ మనకి ఫ్రీ క్లోజెస్ లేదా మనం అంటాం అనమాట. ఫోర్స్ క్లోజ్ లేదా ఫ్రీ క్లోజ్ అంటారు. లోన్ తీసుకున్న కస్టమర్లు ఈఎంఐలను పూర్తిగా చెల్లించడం బ్యాంకు లేదా ఆర్థిక సంస్థలకు ప్రయోజనం అనమాట. అంటే ఆర్థిక సంస్థలకు ప్రయోజనం, ముఖ్యంగా వాటికి పూర్తి స్థాయిలో వడ్డీ ఆదాయం అయితే వస్తుంది. కస్టమర్ తన లోన్ ముందుగానే క్లోజ్ చేస్తే రుణదాతలు కొంత వడ్డీ రాబడిని అయితే కోల్పోతారు. ఈ నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి కస్టమర్ నుంచి ముందస్తు రుణం చెల్లింపుపై ఛార్జీ లేదా జరిమానా వసూలు అయితే చేస్తూ ఉంటారు. అంటే ముందుగా రుణం తీర్చే రుణగ్రహీత నుంచి రుణదాతలు అదనంగా వసూలు చేస్తున్నాయన్నమాట. ఆర్బీఐ తాజాగా ప్రతిపాదించిన ముసాయిదా అమల్లోకి వస్తే ఇకపై ఈ దందా ఆగిపోనుంది. ఇది రుణగ్రహీతలకు లాభదాయకంగా ఉంటుందని ఆర్థిక నిపుణులు అయితే చెప్తున్నారు. ఎవరైతే రుణాలు తీసుకుంటారో వారికైతే మంచి గుడ్ న్యూస్ ఇది. ఎందుకంటే ముందుగా చెల్లించినా కూడా అది అదనంగా డబ్బులు అయితే కట్టి పని లేదు బ్యాంకులకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.